ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని వేడుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా, నీ తలరాతలో అలా రాసిపెట్టి ఉంటే ఇంకోలా జరగమంటే ఎలా జరుగుతుంది తల్లి? నువ్వు ఏం చెయ్యాలని తపన పడ్డా కూడా నీ తలరాతలో ఎలా ఉంటే అలా మాత్రమే జరుగుతుంది. నీ తలరాతని, బ్రహ్మరాతని నువ్వు మార్చలేవు. అది నీ తరం కూడా కాదు. బ్రహ్మరాతలో ఏమి ఉంటే అది మాత్రమే జరిగి తీరుతుంది తల్లి. ఇంకొక విషయం బిడ్డ, ఇది అదృష్టవంతులు మాత్రమే వినగలుగుతారు. అదృష్టం ఉంటేనే ఇది నీ కంట పడుతుంది. ఇది నీ కంట పడింది అంటే నువ్వు నిజంగా అదృష్టవంతురాలివే అని భావించు. నీ తలరాతలో ఎంతో భాగ్యం రాసిపెట్టి ఉందని భావించు తల్లి. నీ తలరాతను మార్చబోయే ఒక వ్యక్తి నీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాడు. ఆ వ్యక్తి రాకతో నీ తలరాత మారిపోతుంది, నీ జీవితము మారిపోతుంది. ఎందుకంటే ఆ బ్రహ్మదేవుడు ఎప్పుడో తీర్పు ఇచ్చేశాడు. ఇప్పుడు నీ తలరాతను రాసి పెట్టేశాడు కూడా. ఆయన రాసినట్టే నీ జీవితం జరుగుతుంది తల్లి. అది ఎలా ఉండబోతోంది నేను ఈరోజు నీకు చెబుతాను. జాగ్రత్తగా ఒక్క రెండు నిమిషాలు ఓపికతో విను తల్లి. విని నీ తలరాతలో ఏమి రాసి ఉందో, నీ తలరాతలో ఏమి భాగ్యం రాసి పెట్టి ఉందో పరీక్షించుకో బిడ్డ అంటూ బాబాగారైతే ఈరోజు ఇలా అంటున్నారండి. మరి బాబాగారు ఈరోజు ఇంత గట్టిగా ఒక సందేశాన్ని, సూచనని మనకు అందివ్వాలని ప్రయత్నిస్తున్నారంటే తప్పకుండా తెలుసుకుని తీరాలండి. ఎందుకంటే మన జీవితానికి సంబంధించిన ఏదో రహస్యం అయితే ఈ సందేశంలో దాగి ఉందని నాకైతే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది? ఇక బాబాగారి సందేశం ఏంటో, బాబాగారి మాటల్లోనే అర్థం పరమార్థం ఏంటో తెలుసుకునే ముందు నాకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారండి, సరైనటువంటి ఫలితాలు లేక. నాకు తెలిసినటువంటి నా రిలేటివ్స్ కానీ, నా ఫ్రెండ్స్ కానీ చాలామంది ఈ గురూజీని కన్సల్ట్ అయ్యి చాలా లాభాలు అయితే పొంది ఉన్నారండి. నాకు పర్సనల్ కూడా చాలా thanks చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒక్కసారి ఏ ప్రాబ్లం ఉన్నా నమ్మకంతో ఇక్కడ కన్సల్ట్ అయ్యి కాంటాక్ట్ అయ్యి చూడండి, చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే ఇస్తున్నారండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పొచ్చు. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా అవనివ్వండి, చిటికెలో పరిష్కరించి మీ చేతిలో పెడతారు. మీ జాతకాల్లో ఏవైనా దోషాలుంటే వాటికి తగిన పూజలు చేసి మంచి రిజల్ట్ అయితే ఇస్తున్నారండి. నమ్మకంతో ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి.
మన వీడియో చివరి దాకా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబాగారైతే ఇలా అంటున్నారండి, బిడ్డ, నీ జీవితాన్ని మలుపు తిప్పబోయే ఒక వ్యక్తి రాబోతున్నాడు తల్లి. ఆ బ్రహ్మదేవుడు నీ తలరాతలో ఏమి రాసి పెట్టాడో, ఎవరిని రాసి పెట్టాడో, వారితో నీ జీవితం ఎలా ఉండబోతోందో, వారి నీ జీవితంలోకి వస్తే వారి రాకతో నీ జీవితంలో సంతోషాల పువ్వులు పూస్తాయా లేక కన్నీటి జల్లులు రాలతాయా అన్నది నువ్వైతే తప్పకుండా తెలుసుకుని తీరాలి తల్లి. ఎందుకంటే ఇది బ్రహ్మదేవుడు తీర్పు కాబట్టి. ఆయన ఏ తీర్పు ఇచ్చాడో, నీ తలరాతలో ఏం రాసి పెట్టాడో తప్పకుండా తెలుసుకుని దాని ప్రకారం నువ్వు నడుచుకోవాలి. ఎందుకంటే దాన్ని నువ్వు ఎంత ఆపినా ఆగదు, వద్దనుకున్నా వెళ్ళిపోదు, జరిగేది జరగక మానదు. ముందుగానే ఆ పరిస్థితిని ఎదుర్కోవటానికి సిద్ధపడు, మనోధైర్యంగా ఉండు, నిన్ను నువ్వు సంసిద్ధురాలివి చేసుకో తల్లి. ఆ పరిస్థితులన్నింటినీ కూడా ఎదుర్కోవటానికి తల్లి, బ్రహ్మరాతను ఎవ్వరూ మార్చలేరమ్మా. ఎవరు ఎవరికి ఎంతవరకో, ఎవరితో ఈ బంధం ఎంతవరకో, ఎవరితో ఈ పయనం ఎంతవరకు సాగాలన్నది బ్రహ్మ ముందుగానే రాసిపెట్టి ఉంటాడు తల్లి. బ్రహ్మదేవుడు ముందుగానే తీర్పు ఇచ్చేసి ఉంటాడమ్మా. ఆ బ్రహ్మరాతను మార్చాలి అంటే నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ ప్రయత్నాలు ఫలించవు. అప్పుడు నువ్వు బాధపడాల్సి వస్తుంది బిడ్డ. బ్రహ్మరాత యొక్క రహస్యం ఏంటో చెబుతాను, ఒక్క రెండు నిమిషాలు జాగ్రత్తగా విను తల్లి. నీ తలరాత గురించి, బ్రహ్మరాత గురించి నీకు తెలియాలి అన్నా నేను ఒక చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా విని అర్థం చేసుకో తల్లి. ఎందుకంటే ఒక్కసారి బ్రహ్మ తలరాత రాశాడు అంటే, ఆ బ్రహ్మదేవుడు ఒక్కసారి తీర్పు ఇచ్చాడు అంటే దానికి మళ్ళీ తిరుగుండదు అన్నదానికి నిదర్శనం ఇదే. కాబట్టి జాగ్రత్తగా విను తల్లి. అదృష్టం ఉంటేనే నువ్వు ఇది వినగలుగుతావు, నీ తలరాతను నువ్వు గుర్తించుకోగలుగుతావు అంటూ బాబాగారైతే కథ చెప్పటం మొదలు పెట్టారండి. పెళ్ళిళ్ళు స్వర్గంలో రాసిపెట్టి ఉంటాయి అంటారు కదా, దాని అర్థం ఏంటో తెలుసా తల్లి? స్వయంగా బ్రహ్మదేవుడే రాసిపెట్టి ఉంటాడు, నిశ్చయించి ఉంటాడు అని అర్థం. ఎవరు ఎవరితో ముడిపడాలి, వారితో బంధం ఎంతవరకు కొనసాగాలి అన్నది కూడా ఆయన ముందుగానే తీర్పు ఇచ్చేసి ఉంటాడని ఈ కథ వింటే నువ్వే ఒప్పుకుంటావు తల్లి, నిజమని నీకే అర్థమవుతుంది. మనకు ఎన్నో బంధాలు, సంబంధాలు వచ్చినా ఎవరితో వివాహం రాసిపెట్టి ఉంటే వారితోనే వివాహం జరుగుతుంది. నీ విధిరాతలో వారు లేరు అంటే వారి కోసం నువ్వు ఎంత ప్రయత్నించినా, వారే కావాలని అన్నం నీళ్లు మానేసి తపస్సు చేసినా వారు ఎన్నటికీ నీ సొంతం కారు తల్లి, నీ జీవితంలోకి రారు కూడా.
బిడ్డా, అది మనిషి అయినా వస్తువైనా కూడా అంతేనమ్మా. నీది కానప్పుడు నీ సొంతం అవ్వదు, నీది కానప్పుడు నీ దగ్గర ఉండదు. పూర్వం ఒక యుక్త వయసు వచ్చిన అమ్మాయికి మంచి వరుణ్ణి చూసి పెళ్లి చేయాలని తల్లిదండ్రులు నిశ్చయించారు. అప్పట్లో తల్లిదండ్రులు నిర్ణయించిన అబ్బాయిలని అమ్మాయిలని పెళ్లి చేసుకునేవారు పిల్లలు. ఆ అమ్మాయిని పిలిచి, అమ్మాయి ఇదిగో ఈ అబ్బాయినిచ్చి నీకు పెళ్లి చేయాలని నిశ్చయించాం. ఫలానా ఊరు అబ్బాయి ఫలానా ఊరులో ఉంటాడు. మాకు ఈ సంబంధం బాగా నచ్చటం వల్ల నీకు ఈ అబ్బాయిని ఇచ్చి వివాహం చెయ్యాలని నిశ్చయించినాము అని చెప్పగానే ఆ అమ్మాయి కొంచెం స్వతంత్ర భావాలు కలిగిన అమ్మాయి కావటం వలన, అదేమిటి నాన్నగారు, నేను చూడకుండా ఎలా ఎలా నిర్ణయిస్తారు? నాకు కాబోయే భర్తను, నాకు యోగ్యుడైన భర్తను నేనే నిర్ణయించుకుంటాను అని చెప్పి రోడ్డు మీదకు బయలుదేరింది ఆ అమ్మాయి. కొంత దూరం వెళ్ళేసరికి ఏనుగు మీద సవారీ చేస్తూ రాజుగారు వస్తున్నారు. అందరూ పక్కన నిలబడి నమస్కారాలు చేస్తున్నారు. అది చూసిన ఆ అమ్మాయి, ఓహో, యోగ్యుడంటే ఈయనేనేమో, సమస్త జగత్తు ఈయన్ని చూసి నమస్కారం చేస్తోంది, అందుకని నేను ఈయన్ని వివాహం చేసుకుంటాను అని అనుకుంటూ ఆ రాజుగారి ఏనుగు వెనక నడవటం మొదలుపెట్టింది. ఇంతలో రాజుగారికి ఒక సన్యాసి కనిపించాడు. ఆ రాజు ఆ అంబారి దిగివచ్చి సన్యాసికి భక్తితో నమస్కరించాడు. ఎవరైనా కాషాయం ధరించి సర్వమును పరిత్యజించిన సన్యాసి కనబడితే ఎంతటి గొప్పవారైనా సరే నమస్కరించటం మన సంస్కారం. అందుకే రాజుగారి అంతటి వాడు ఏనుగు దిగి ఆ సన్యాసికి నమస్కారం చేశాడు. అది చూసిన అమ్మాయి, అబ్బో, రాజుగారు అయినటువంటి ఈయన ఈ సన్యాసికి నమస్కారం చేశాడు కదా, అంటే ఈయన రాజు కన్నా గొప్పవాడు కాబట్టి నేను ఈ సన్యాసిని పెళ్లి చేసుకుంటాను అని అనుకుంటూ ఆ సన్యాసి వెనుక నడిచింది ఆ అమ్మాయి. కొంత దూరం నడిచేసరికి ఒక చెట్టు కింద ఒక వినాయకుడి విగ్రహం కనిపిస్తుంది. అక్కడ ఆగి చూశాడు. ఆ వినాయకుడికి సాష్టాంగ నమస్కారం చేశాడు ఆ సన్యాసి. అది చూసిన ఆ అమ్మాయి, ఓహో, ఈ గణపతి ఆ సన్యాసి కన్నా గొప్పగా ఉన్నాడు, ఈ గణపతినే నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఆ విగ్రహం ముందు కూర్చొని కొంచెం దూరంగా తదేకంగా గణపతిని చూస్తూ ఉంది. అటుగా వెళ్తున్న ఒక కుక్క ఆ చెట్టు కింద వచ్చి వెళ్తూ వెళ్తూ కుక్క సహజంగా ఉన్న అలవాటు కొద్దీ కాలెత్తి తను చెయ్యవలసిన పని చేసి వెళ్ళిపోయింది. అది చూసిన ఆ అమ్మాయి, ఓహో, ఆ గణపతి పైనే మూత్ర విసర్జన చేయగలిగింది కాబట్టి ఈ కుక్క ఎంతో గొప్పదిలా ఉంది, నేను ఈ కుక్కనే వివాహం చేసుకుంటాను అని అనుకుని కుక్కను వెంబడించసాగింది. కొంత దూరం వెళ్ళేసరికి కుక్క అలసిపోయి ఆగింది. అటుగా వెళ్తున్న ఒక పిల్లవాడు ఆ కుక్కను చూసి ఒక రాయిని విసురుతాడు. ఆ రాయి కుక్కకు తగిలి పరుగు పరుగున వెళ్ళిపోయింది. అది చూసిన అమ్మాయి, ఈ కుక్క కన్నా ఈ పిల్లవాడే గొప్పవాడు, కాబట్టి నేను ఈ పిల్లవాడిని పెళ్లి చేసుకుంటే బావుంటుంది అనుకునే లోపు ఒక కుర్రవాడు ఆ పిల్లవాడి దగ్గరికి వచ్చి, ఎందుకు అలా కుక్కపై రాయి వేశావు? నిన్ను ఏమీ చెయ్యలేదు కదా, అలా ఇంకొకసారి చెయ్యకు, తప్పని చెప్పి ఆ అబ్బాయి చెవి మెలివేశాడు. ఆ పిల్లవాడు ఏడుస్తూ మా అమ్మకు చెప్తాను అంటూ వెళ్ళిపోయాడు. ఇదంతా చూసిన ఆ అమ్మాయి, కుర్రవాడు అందరికన్నా శక్తివంతుడు, నా భర్తగా ఇతను యోగ్యుడు అని నా భర్తగా అనుకొని అతని కాళ్ళు పట్టుకొని నన్ను వివాహం చేసుకోమంది. అది విని ఆ కుర్రవాడు నవ్వుతూ, సరే అలాగే, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, లే మీ ఇంటికి వెళ్దాం అని లేవనెత్తి ఆ పిల్ల వెనక వారి ఇంటికి నడిచాడు. ఆ పిల్ల తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి, నేను ఒక అబ్బాయిని చూశాను, ఈ అబ్బాయి లోకంలో అందరికన్నా ఎంతో శక్తివంతుడు, ఈ అబ్బాయితోని నాకం వివాహం చెయ్యవలసిందని తన తల్లిదండ్రులకు ఆ అబ్బాయిని పరిచయం చేసింది. ఆ అబ్బాయి వారి వైపే చూస్తున్నాడు. దానికి వారి తల్లిదండ్రులు ఆ అమ్మాయితో, ఓసిని దుంపదెగా, మేము చూసిన పెళ్ళికొడుకు వీడేనే అని చెప్పి పెద్దగా నవ్వారు. ఆ అబ్బాయి కూడా ఆ అమ్మాయిని ముందే చూసి ఉండటం వల్ల అతను కూడా పెద్దగా నవ్వాడు అంటూ బాబాగారు ఇక్కడితో కథ చెప్పటం ఆపారండి. ఇక్కడ ఏం జరిగింది అంటే, బాబాగారు ఈ కథ మనకు ఎందుకు చెప్పారు అని అంటే, తల్లి, విధిరాతను ఎవ్వరూ మార్చలేం. నీ సొంత నిర్ణయాలు ఏమి తీసుకున్నా సరే జరిగేది జరగక మానదు. మొదటిగా ఆ అమ్మాయి తన తండ్రి చెప్పిన సంబంధం చేసుకుని ఉంటే కథ ఇంతవరకు సాగేది కాదేమో. అయినా సరే తన సొంత ప్రయత్నాలు చేసినా సరే ఆ పిల్లకు తగిన వరుడుగా తన తల్లిదండ్రులు నిశ్చయించిన ఆ అబ్బాయి మళ్ళీ ఆ అమ్మాయికి కనపడ్డాడు. ఆ భగవంతుడు మళ్ళీ ఆ అబ్బాయిని చూపించాడు. తలరాతను ఎవ్వరూ మార్చలేమమ్మా, బ్రహ్మరాతను ఎవ్వరూ తిరగ రాయలేరు కూడా. చాలామంది చాలా విషయాల్లో బాధపడుతూ ఉంటారు తల్లి. నేను ఇష్టపడిన వ్యక్తి నాకు దూరం అయిపోయాడు, నేను కోరుకున్న వ్యక్తి నా జీవితంలోకి రాలేదు, నేను కోరుకున్న వ్యక్తితో నా పెళ్ళి అవ్వలేదు, నాకు పెళ్ళయ్యాక నా సంసార జీవితం కొన్ని రోజులు మాత్రమే బాగుంది, తర్వాత ఇప్పుడు గొడవలు పోట్లాటలు వల్ల మేము విడిపోయాం. నేను ఏం పాపం చేశాను?
నా జీవితం ఇలా అయిపోయింది, నేను ఆశపడింది ఏది కూడా, నేను ఇష్టపడింది ఏది కూడా నా దగ్గర ఎక్కువ కాలం ఉండదు, నేను కావాలి అనుకున్నది నాకు దక్కదు అంటూ చాలామంది చాలా రకాలుగా బాధపడుతూ నిరాశపడుతూ ఆ బాధలోనే కాలం గడిపేస్తూ ఉంటారు తల్లి. కానీ దానికి కారణం ఏంటో అర్థమయ్యిందా బిడ్డ? విధిరాతే ఈ పరిస్థితులన్నింటికీ కారణం. తలరాతని ఎవ్వరూ కూడా మార్చలేరమ్మా. నీ జీవితంలో ఏది జరగాలన్నా కూడా ముందుగానే అది నిర్ణయింపబడి ఉంటుంది. కాబట్టి పరిస్థితులన్నింటినీ నువ్వు తట్టుకొని వాటికి కట్టుబడి వాటిని ఎదుర్కొంటూ ధైర్యంగా ముందుకు వెళ్ళటమే జీవితం అంటే. కాబట్టి తల్లి, నీ సాయి చెప్పిన ప్రతి మాట నీకు అర్థమైందని భావిస్తున్నాను. ప్రతి చిన్న విషయానికి బాధపడిపోయి, కంగారు పడిపోయి కన్నీళ్లతో కాలం గడిపేయకు తల్లి. ఉన్న చిన్న జీవితాన్ని సంతోషంగా ఆనందంగా జీవించటానికి ప్రయత్నించు. ఎందుకంటే నీ తలరాత, నీ విధిరాత ఎప్పుడో నిర్ణయమైపోయింది. ఆ బ్రహ్మదేవుడు నిర్ణయం చేశాడు, తీర్పు ఇచ్చేశాడు. ఇక నువ్వు దాన్ని ఎంత మార్చాలని ప్రయత్నించినా మార్చలేవు. కనుక ఉన్న ఈ జీవితంలోనే కొద్దిగా సంతోషాలను వెతుక్కోవటానికి ప్రయత్నించు, మంచిగా ఉండటానికి ప్రయత్నించు, ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించు, నలుగురితో నవ్వుతూ ఉండటానికి నీ వంతు నువ్వు ప్రయత్నం చేసుకో. నీ తలరాతను నువ్వెలాగూ మార్చుకోలేవు. కాబట్టి నీ ప్రవర్తననైనా నువ్వు మార్చుకుంటే కొద్దిగా ప్రశాంతంగా అయినా ఉండగలవు. ఆ తరువాత నీ తండ్రి ఎలాగో నీతో ఉన్నాడుగా, నీ సాయి తండ్రి నీతో ఉన్నాడుగా. ఆ నమ్మకంతో ఉన్నావు అంటే ఈ సాయి ఎప్పుడూ కూడా నీ చెయ్యి విడిచిపెట్టడు బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు చాలా మంచి సందేశాన్ని అందించారండి. మరి ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.